Bigg Boss హౌస్లో ఇప్పటికే కలర్ కలర్ which colour అంటూ టాస్క్ అయితే జరుగుతుంది. ఈ టాస్క్లో ఇరు టీమ్స్ అయితే గెలవడం జరుగుతుంది. కిరాక్ సీత టీంకి కొన్ని చాక్లెట్స్ అయితే పంపించగా, ఇక్కడ నిఖిల్ టీంలో చెఫ్గా అయితే ఎంపిక చేసుకోవాలి అంటూ చెప్పడం జరుగుతుంది. ఇంకా ఇంకా భాగంగా అయితే పృథ్వీని అయితే సెలెక్ట్ చేస్తారు కంటెండర్గా. ఇంకా ఆ తర్వాత బిగ్ బాస్లోని ఓ బేబీ టాస్క్ ఇవ్వడం జరుగుతుంది. గత సీజన్లో మన అందరూ చూస్తూ వచ్చేసాం, ఒక డాల్ని ఎదురుగా పెట్టి ఒక గేట్స్ని పెడతారు. ఇంకా ఆ డాల్ని అక్కడి నుండి ఎవరు ఫాస్ట్గా తీసుకొని వెళ్ళి ఆ డాల్ని ఆ గేట్ అవతల వేస్తారో వాళ్ళే విన్నర్స్గా. అయితే ఇలా ఈ టాస్క్లో ఫైనల్ వరకు అయితే చేర్చుకు చేరుకుంటారు ప్రేరణ, నాబిల్. వీళ్ళిద్దరిలో ఎవరు అన్నది అనౌన్స్ చేయాల్సి ఉంటుంది అని చెప్పడం జరుగుతుంది బిగ్ బాస్. ఇంకా హౌస్మేట్స్ అంతా డిసైడ్ అయ్యి నాబిల్ పేరు చెప్పడం జరుగుతుంది. ఇలా సెకండ్ లెవెల్ టాస్క్ అయితే ఈ విధంగా జరుగుతుంది బిగ్ బాస్ హౌస్లో. ఓ బేబీ టాస్క్ కూడా ఇలాగే చాలా ఇంట్రెస్ట్గా ఉండబోతుంది థర్డ్ లెవెల్ టాస్క్లో. మరి ఈ బిగ్ బాస్ హౌస్లో అయితే ఓవరాల్గా కొన్ని టాస్క్లు అయితే జరుగుతున్నాయి. దీని మీద మీరేమనుకుంటున్నారు? మీ అభిప్రాయం తప్పకుండా కామెంట్స్ సెక్షన్ షేర్ చేసుకోండి.